మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
ర్యాంప్ సినిమా నిర్మాత రాజేష్ దండా ట్విట్టర్ రివ్యూలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. చిన్న సినిమాల పట్ల వివక్ష చూపుతున్నారని, రివ్యూ టైమింగ్, రేటింగ్లలో తేడాలున్నాయని ఆరోపించారు. ర్యాంప్ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తున్నా, ట్విట్టర్లో నెగిటివ్ ప్రమోషన్ జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల సోషల్ మీడియాలో ఒక సినిమా బాగున్నా నెగిటివ్ ప్రమోషన్, నెగిటివ్ రివ్యూలు ఇవ్వడం, తక్కువ రేటింగ్స్ ఇవ్వడం చేస్తున్నారు. కొంతమంది పనికట్టుకొని మరీ ఈ పని చేస్తున్నారు. దీనివల్ల చాలా సినిమాలు ఎఫెక్ట్ అవుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా ర్యాంప్ నిర్మాత చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. Kiran Abbavaram, Yukti Thareja జంటగా నటించిన ర్యాంప్ సినిమా నేడు థియేటర్స్లో రిలీజైంది. ఈ సినిమా ఫుల్ పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. థియేటర్లో ఈ సినిమా ప్రేక్షకులను ఫుల్గా నవ్విస్తుంది. తాజాగా ఈ సినిమా సక్సెస్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో ర్యాంప్ నిర్మాత రాజేష్ దండా మాట్లాడుతూ, ఈ సినిమా కేవలం నవ్వుకోడానికి చేసిందే. కథలో లాజిక్స్ వెతుక్కోడానికి కాదు. ఇవాళ ఉదయం లేచేసరికి ట్విట్టర్లో రేటింగ్స్ చూసి బాధపడ్డాను. మీరు ఏ రేటింగ్ అయినా ఇవ్వండి. మీరెంతైనా రేటింగ్ ఇవ్వండి, నేను welcome చేస్తాను. కానీ ఇక్కడ ఒక తప్పు జరుగుతుంది. పార్షియాలిటీ చూపిస్తున్నారు. నేను ఇవాళ అది మాట్లాడతాను. ట్విట్టర్లో కొన్ని హ్యాండిల్స్ ఒక సినిమాకు ఫస్ట్ హాఫ్కి రివ్యూ ఇస్తున్నారు. సెకండ్ హాఫ్కి ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. కొన్ని సినిమాలకు సెకండ్ హాఫ్ 2-3 గంటల తర్వాత రివ్యూ ఇస్తున్నారు. కొన్ని సినిమాలకు సెకండ్ హాఫ్ వెంటనే రివ్యూ ఇస్తారు. ఇంకొన్ని సినిమాలకు రివ్యూ పెడతారు కానీ రేటింగ్ ఎప్పుడో మధ్యాహ్నానికి వేస్తారు. సినిమా సినిమాకి డిఫరెన్స్ చూపిస్తున్నారు. ఈ వివక్ష ఎందుకు చూపిస్తున్నారు? చిన్న నిర్మాతని ఇతను ఏం చేసినా పడతాడు అని చూపిస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. రివ్యూ టైమింగ్ అందరికీ ఒకేలా ఉండాలి కదా. కానీ ఎందుకు డిఫరెన్స్ ఇస్తున్నారు? ఈ సినిమా కలెక్షన్స్ బయట తెలుసుకోండి. నేను చెప్తే డప్పు కొట్టినట్టు ఉంటుంది. కలెక్షన్స్ షో షోకి పెరుగుతున్నాయి. జనాలకు ఈ సినిమా నచ్చింది. హౌస్ఫుల్ అవుతున్నాయి షోలు అని అన్నారు. దీంతో ఈ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. సీరియల్ సాంగ్స్ తీసేస్తున్నారు బాధపడుతున్న మ్యూజిక్ డైరెక్టర్. అన్ని ఛానల్స్ని వేడుకున్నాను. నిర్మాత రాజేష్ దండా చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ట్విట్టర్ రివ్యూలపై జరుగుతున్న చర్చకు ఇది మరింత ఆజ్యం పోసింది. ర్యాంప్ సినిమా విజయం ఈ వివక్షకు ఒక సమాధానం అని ఆయన పేర్కొన్నారు.